Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఈ కోడెలు రెండు పళ్ళ సైజులో ఉన్నాయి. కడప జిల్లా పెద్దముడియం మండలం గుల్లకుంట నుంచి పంపించారు ఫ్రెండ్స్. ఈ రెండు పళ్ళ కోడెలు ఒంగోలు కోడెలు ఇవి. సీట్కి బండ బేటలు బాగా వేస్తున్నారు ఫ్రెండ్స్. సో వ్యవసాయం కూడా బాగా నేర్చుకున్నాయి. సైజు అరవై ఉంటాయంట, అరవై అంగుళాలు. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇంకా వీడియో చూసిన వెంటనే రైతు కాల్ చేసి సైజు విషయంలో అన్ని క్లారిటీ కనుక్కోండి. సైజులు ఎన్ని పళ్ళు వేసాయి, సైజు ఎంత ఉన్నాయి మొత్తం క్లారిటీగా కనుక్కొని ఒకవేళ మీకు నచ్చితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత సైజు తక్కువ ఉంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకే ముందుగానే అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా కనుక్కొని వెళ్ళండి కొనడానికి మీకు నచ్చిన తర్వాత. ఇంకా ఇలాంటి కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero ఇది ఛానల్ నెంబరు. ఈ నెంబర్కు మీ దగ్గర ఉన్న ఒంగోలు కోడలు కానీ, నాటుకోళ్ళు కానీ, ఒంగోలు ఆవులు కానీ ఏమైనా వీడియో ఫొటోస్ ఉంటే మొబైల్ అడ్డంగా పెట్టి ఉన్న ఫొటోస్ మాత్రం పంపించండి. ఫొటోస్ కూడా పంపించండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో వీటి గురించి డీటెయిల్స్ మరిన్ని కావాలంటే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Thank you.